గ్రామ పంచాయతీ ఎన్నికల ప్రచారంలో భాగంగా జూలపల్లి మండలంలోని వెంకట్రావుపల్లి గ్రామంలో ప్రచార కార్యక్రమంలో పాల్గొన్న మాజీ శాసనసభ్యులు దాసరి మనోహర్ రెడ్డి. ఈ సందర్భంగా దాసరి మనోహర్ రెడ్డి మాట్లాడుతూ మళ్లీ కాంగ్రెస్ అభ్యర్థులకు ఓటేస్తే ప్రజలు పూర్తిగా మోసపోతారని, 6 గ్యారంటీలు 420 హామీలను అమలు చేయని కాంగ్రెస్ ప్రభుత్వానికి ఇప్పుడు గుణపాఠం చెప్పాలి అంటే బీఆర్ఎస్ అభ్యర్థులు గెలవాల్సిందే అని స్పష్టం చేశారు. కాంగ్రెస్ అభ్యర్థులు ఓటు అడగడానికి మీ ఇంటికి వచ్చినప్పుడు మాకు బాకీ ఉన్న డబ్బులు ఇవ్వగలరా అని ప్రజలు ప్రశ్నించాలని దాసరి మనోహర్ రెడ్డి మనవి చేశారు. గ్రామాల్లో రోడ్లు, డ్రైనేజీలు, మౌలిక సదుపాయాలు అభివృద్ధి మా ప్రభుత్వంలోనే జరిగిందని తెలిపారు. ప్రజలు వాస్తవాలు గుర్తించి బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి మచ్చ అరుణ యాదగిరిని గెలిపిస్తే మాత్రమే గ్రామం తిరిగి అభివృద్ధి దిశలో నడిపించగలమని ఆయన ప్రజలకు విజ్ఞప్తి చేశారు. మచ్చ అరుణ యాదగిరి కత్తెర గుర్తుకు ఓటేసి భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్, మాజీ వార్డు మెంబర్లు, మాజీ ఎంపీటీసీ, బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, గ్రామ ప్రజలు, రైతులు పాల్గొన్నారు.
అభ్యర్థి మచ్చ అరుణ యాదగిరి గారు, మరి మా యువకులు, పెద్దలు, మరి ఇంత పెద్ద ఎత్తున తరలి వచ్చినటువంటి మా యువకులకు, అక్క చెల్లెలందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. మిమ్మల్ని చూస్తుంటేనే మన యాదగిరి గారికి మీరు అందరూ ఆశీర్వాదం ఇవ్వాలి, గెలిపించాలన్న ఆలోచనతో వచ్చినట్టు కనపడతా ఉంది మీ అందరూ కూడా. ఎందుకంటే మనం చూస్తున్నాం ఇవాళ మన అరుణ యాదగిరి గారిని మన బీఆర్ఎస్ పార్టీ బలపరుస్తూ ఉంది, బీఆర్ఎస్ పార్టీ బలపరుస్తూ ఉంది. అరుణ యాదగిరి గారు గెలిస్తే మన బీఆర్ఎస్ పార్టీ గెలిచినట్టే. అరుణ యాదగిరి గారికి మీరు ఓటేస్తే, ఆయన కత్తెర గుర్తు మీద ఓటేస్తే అది మీరు కేసీఆర్ గారికి ఓటేసినట్టే. ఎందుకంటే ఇవాళ మనం చూసిన గతంలో ఒక సరిగ్గా 2 సంవత్సరాల క్రితం ఎన్నికలు జరిగినాయి. 2 సంవత్సరాల క్రితం ఎన్నికలు జరిగి ఆ రోజు ఈ కాంగ్రెస్ పార్టీ, మరి కాంగ్రెస్ పార్టీ నాయకులు వారందరూ కూడా గ్రామ గ్రామాల్లో తిరుగుతూ, అట్లాగే మన వెంకట్రావుపల్లి గ్రామంలో కూడా మరి ఇంటింటికి తిరిగి, మరి మేము మీకు ఇది చేస్తాం, అది చేస్తాం, మిమ్మల్ని అరచేతుల వైకుంఠం చూపించి మిమ్మల్ని చంద్రమండలం తీసుకుపోతామని చెప్పింది.
తీసుకుపోయినరు కూడా.
కాదు బాబా చెప్పినారు అట్లా. ఇవాళ అటువంటి నాయకులే మళ్ళీ ఇవాళ మన గ్రామంలో మరి సర్పంచ్గా పోటీ చేస్తూ ఉన్నారు. మరి అటువంటి వాళ్ళకు మనం ఇటువంటి మోసపు మాటలు చెప్పిన వాళ్లకు, అబద్ధాలు చెప్పిన వాళ్లకు, తప్పుడు మాటలు చెప్పిన వాళ్లకు మనం గుణపాఠం చెప్పాల్సిన అవసరం ఉంటుంది. ఇవాళ ఆ రోజు బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఇవాళ మీ గ్రామంలో ఎన్నో అభివృద్ధి పనులు చేసినాం. నేను ఎమ్మెల్యేగా ఉన్నా అప్పుడు ప్రసాద్ ఎంపీటీసీగా ఉన్నారు. ఇంకా మన సర్పంచ్ గారు మన చనిపోయినటువంటి శ్రీను సర్పంచ్గా ఉండే చాలా వరకు మరి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు తీసుకోవడం జరిగింది. సిమెంట్ రోడ్లు కావచ్చు, మురికి కాలువలు కావచ్చు. అన్నిటికంటే ముఖ్యంగా ఆ రోజు గౌరవ కేసీఆర్ గారు పేద ప్రజలను ఉద్దేశించి పెన్షన్లు ఇవ్వటం జరిగింది. ఆ రోజు అంతకుముందు 2014 ముందు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడు 200 పెన్షన్ ఇచ్చేది. కానీ మన కేసీఆర్ గారు వచ్చిన తర్వాత దాన్ని 2000 పెన్షన్ చేసిండు. అప్పటి వరకు రైతులకు ఎటువంటి దిక్కుముక్కులేని పరిస్థితి ఉండేది. కానీ మన కేసీఆర్ గారు వచ్చిన తర్వాత మన రైతులకు రైతు బంధు ఇచ్చి, రైతు బీమా ఇచ్చి ఎకరాకి 10,000 రూపాయలు రైతులకు ఇవ్వటం జరిగింది. అట్లాగే మన పెన్షన్ 2000 ఇవ్వటం జరిగింది. ఇట్లా ఈ విధంగా మరి కళ్యాణ లక్ష్మి గతంలో ఎప్పుడు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇటువంటి సహాయం చేయలే. పెళ్లిడికి వచ్చిన ఆడబిడ్డకు పెళ్లి జరిగితే ఆ తండ్రి ఎంతో కష్టపడేవాడు, ఎన్నో అన్న అప్పు తెచ్చేవాడు. కానీ ప్రభుత్వ పరంగా కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఆ రోజు 1,00,000 రూపాయలు మరి వాళ్ళు ఇవ్వటం జరిగింది. అట్లాగే పెళ్ళై గర్భవతి అయిన అమ్మాయి హాస్పిటల్ పోతే మరి ప్రసూతి అయ్యేంత వరకు హాస్పిటల్లో మందులు ఇప్పించి మరి ప్రసూతి సమయంలో వాళ్ళు కేసీఆర్ కిట్ ఇచ్చి మరి ఆడపిల్ల పుడితే 13,000 12,000 రూపాయలు మగపిల్లవాడు పుడితే ఇచ్చి పంపించడం జరిగింది. కానీ ఇవాళ ఒక్కసారి మనం ఆలోచించాలి, ఇవన్నీ వాళ్ళు ఉన్నాయా, ఇవాళ జరుగుతున్నాయా? ఆ రోజు ఎన్నికల సందర్భంగా 4,000 రూపాయల పెన్షన్ ఇస్తామని చెప్పిండ్రు. ఈ కేసీఆర్ ఇచ్చే 2,000 పెన్షన్ ఏంది, మీకు 4,000 పెన్షన్ ఇస్తామని చెప్పిండ్రు. ఇంకా ఒక కొత్త ముచ్చట చెప్పిండ్రు, ఆడబిడ్డలందరికీ 2,500, ఇంట్లో ఎంతమంది పెన్షన్ రాని ఆడబిడ్డలు ఉంటే వాళ్ళకి 2,500 చొప్పున ఇస్తామని చెప్పిండ్రు. ఈ మాట అబద్ధమా మీరే చెప్పాలి. చెప్పిండ్రా లేదా? ఇది నిజమా కాదా? మరి 2,500 రూపాయలు ఇస్తామన్నారు. అట్లాగే రైతులకు రైతులకు 15,000 రైతు బంధు ఇస్తామన్నారు, రైతులకు బోనస్ ఇస్తామన్నారు. యాసంగి బోనస్ వేయింది, రైతు బంధు వేయింది. తర్వాత మరి 2 లక్షల రూపాయలు రుణమాఫీ అన్నారు. అభివృద్ధి కొరకు మరి కాంగ్రెస్ పార్టీ మోసం చేసిన దానికి, ఆడి తప్పిన దానికి, ఇవాళ మనల్ని అబద్ధాలు చెప్పి మోసం చేసి గద్దెనెక్కిన దానికి, ఇవాళ మనకి ఇవ్వాల్సిన పైసలు ఇవ్వాలంటే మరి ఇవాళ కత్తెర గుర్తు మీద ఓటేసి గెలిపించండి. కత్తెర గుర్తు మీద ఓటేస్తే అది కేసీఆర్ కేసినట్టు, అది కేసీఆర్ కేసినట్టు, అది నాకేసినట్టు. అందరూ మరి అరుణ యాదగిరిని ఆశీర్వదించమని చెప్పి మీ అందరికీ పేరు పేరున విజ్ఞప్తి చేస్తూ సెలవు. జై తెలంగాణ.